అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసెంబ్లీలోను కౌన్సిల్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ప్రసంగంలో అనేక మంది ప్రపంచ తత్వవేత్తల సూక్తులను పలుకుతూ బడ్జెట్ ప్రసంగాన్ని కొనసాగించడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ సూక్తులను ఆయనే దాన్ని పాటిస్తున్నాడా, ఆచరిస్తున్నాడా అనేది ఆయన ఒకసారి తన గుండెపైన చేయి వేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం అనేక రంగాల్లో అభివృద్ధి పదంలో పయనిస్తూ ఉంది. అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మొదటి రెండు స్థానాల్లో ఉందని చెప్పి పలకడం జరిగింది. ముఖ్యంగా ఈ ఏడాది వ్యవసాయ రంగం భయంకరమైన సంక్షోభంలో పడింది. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వ్యవసాయ ప్రోత్సాహకానికి, రైతులను ఆదుకునేదానికి ఏం చేస్తామని ఈ ప్రసంగంలో చెప్పకపోవడం చాలా బాధాకరం. ఇంకా గొప్పలుగా చెప్పుకుంటూ ఉన్నారు. దాదాపు ఐదు వందల మండలాల్లో కరువు విలయతాండవం చేస్తూ ఉంటే కరువు మండలాల గురించి కానీ కరువు బాధిత రైతాంగానికి ఏం చేస్తామని కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో చెప్పకపోవడం చాలా దారుణం. అంతేకాకుండా పంటల బీమా విధానాన్ని మొత్తం ప్రభుత్వమే పంటల బీమాకు సంబంధించిన రైతులు కట్టాల్సిన ప్రీమియం మేమే కడుతున్నామని చెప్పి గొప్పలు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేస్తా ఉన్నా, నీవు ప్రాతినిధ్యం వహించే పులివెందుల నియోజకవర్గంలో కానీ, నీ పార్లమెంటు కడప పార్లమెంటు పరిధిలో అయినా సరే, రేపైనా సరే రైతాంగుల అభిప్రాయం తీసుకో. ఒక ఐవీఆర్ఎస్ ద్వారా కానీ లేకుంటే ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా కానీ నీ వైఎస్ఆర్ పంటల బీమా విధానం సక్రమంగా ఉందా, రైతాంగానికి మేలు జరుగుతోందా లేదా అనే విషయాన్ని నువ్వు గనక ఖచ్చితంగా ప్రభుత్వం చేసే కార్యక్రమం బాగా ఉందని చెప్తే నీకు బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉన్నా. భయంకరమైన కరువు విలతాండం చేస్తూ ఉంటే కరువు మండలాల ప్రకటన కూడా గతంలో చేయకపోగా మొత్తం రాయలసీమ ప్రాంతంలో ఉండే రైతాంగం అంతా ఎదురు చూశారు. బడ్జెట్ ప్రసంగంలోనైనా సరే కరువు బాధిత రైతాంగానికి ఏ ఏ సహాయ కార్యక్రమాలు చేస్తామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో చెప్తారనుకుంటే బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడ కూడా కరువు గురించి మాట్లాడకపోవడం చాలా బాధాకరం, దారుణమైన విషయం, రైతాంగాన్ని అవమానించడమే. అంతేకాకుండా ఇంకో విషయం మరొక పచ్చబద్ధం బడ్జెట్ ప్రసంగంలో చెప్పడం జరిగింది. మైక్రో ఇరిగేషన్ అమలులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే రెండవ స్థానంలో ఉంది. నీవు నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఒక్క పైపు, ఒక తుంట పైపు అయినా కానీ, ఒక సెంటీమీటరు డ్రిప్ పైపు అయినా కూడా ఇవ్వకోకుండానే భారతదేశంలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉందో మాకైతే అర్థం కావడం లేదు. ఈ రెండవ స్థానానికి కారణం రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టును తొంభై శాతం సబ్సిడీతో అమలు చేసినందువల్ల ఆ పరంపర కొనసాగింపుగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా మైక్రో ఇరిగేషన్లో ముందు కనపడుతుంది ముందు కనపడుతుంది తప్ప నువ్వు ఒక పైపు ఇవ్వకోకుండానే మైక్రో ఇరిగేషన్ ఏ విధంగా నీకు పద రెండో స్థానంకి వచ్చిందో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇరిగేషన్ సంబంధించి కూడా పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగు కడతామా రెండు వేల ఇరవై ఐదు కడతామా కూడా చెప్పలేదు. గతంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు కల్లా పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామన్నారు. ఈరోజు పోలవరం పనులు ఆపివేసి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, పోలవరం కడతారా లేదా అని కూడా అర్థం కాని అయోమయ పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజానీకంలో ఉంది. మొట్టమొదటిసారిగా దాదాపు అనేక దశాబ్దాల తర్వాత కర్నూలు కడప కాలువకు మేము నీళ్లు ఇవ్వలేము, రైతులు ఆ కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఎవరు కూడా వరి పంట వేసుకోవద్దు, పంటలు వేసుకోవద్దు అని చెప్పి ప్రభుత్వమే అధికారికంగా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ఎందుకు గాను ఈ బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించలేదో జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకాన్ని కొనసాగిస్తున్నా, ముందుకు పోతున్నా, పనులు జరుగుతానని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో అబద్ధాలు చెప్పడం జరిగింది. రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి నువ్వు పనులు ప్రారంభించిన మొట్టమొదటి రోజే గ్రీన్ టీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే రావడం జరిగింది. అది ఈ రోజు కూడా ఒక తట్టెడు మట్టి ఎత్తలేదు, ఒక ఇటుక అక్కడ వేర్చలేదు. అయినా కూడా బడ్జెట్లో పచ్చి అబద్ధాలు చెప్పి రాష్ట్ర ప్రజలను మోసగించడం జరుగుతోంది. అంతేకాకుండా ఎక్కడ కొత్తగా అదనంగా ఎన్ని వేల ఎకరాలకు ఆయకట్టు మేము ఇచ్చామని కూడా బడ్జెట్ ప్రసంగంలో చెప్పుకోకుండా కేవలం నీటిపారుదల రంగాన్ని ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మ ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఎకరాకైనా సరే అదనంగా నువ్వు నీళ్ళు ఇచ్చావో, ఒక్క ఎక ఒక కిలోమీటర్ కాలువలైనా కూడా నువ్వు తోగినావా లేదా అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. కేవలం అంకెల గారడీలతో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మభ్యపెట్టాలని చూడడం సరికాదు. అంతేకాకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి పదివేల మందిని మేము రెగ్యులర్ రెగ్యులరైజ్ చేశామని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ అమర్నాథ్ గారు బడ్జెట్ ప్రసంగాలు అబద్ధాలు చెప్పడం జరిగింది. ఈ రోజుకు కాంట్రాక్ట్ లెక్చర్స్ను, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి గత అనేక రకాలుగా వాళ్ళందరినీ కూడా మాయమాటలతో మభ్యపెడుతున్నారు తప్ప ఒక్క కాంట్రాక్ట్ ఉద్యోగినైనా సరే ఇంతవరకు మీరు రెగ్యులరైజ్ చేశారా లేదా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రోడ్లకు సంబంధించి కూడా వేల కిలోమీటర్ల తారు రోడ్లు వేశామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా గుంతలమయమైన రోడ్లు కనబడుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా కానీ ప్రజలు ఈ దారుణమైన రోడ్లతో హాహాకారాలు చెందుతూ ఉన్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల నుంచి వచ్చిన రోడ్ల నిధులను కూడా, ఆ రోడ్ల పనులను కూడా మీరు ఈరోజు చేయలేని దుస్థితిలో ఉన్నారు. బ్రహ్మాండంగా రోడ్లు చేశామని చెప్పి బడ్జెట్లో చెప్పి రాష్ట్ర ప్రజలను ఎందుకు మభ్యపెట్టాల్సి వస్తుందో ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నీ నువ్వు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు కింద దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల గ్రామీణ రహదారులకు నిధులు మంజూరైతే ఈ రోజు కూడా పనులు చేయలేని, పనులు మొదలుపెట్టలేని దౌర్భాగ్యకరమైన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది మీ ప్రభుత్వమే. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు మందు రెండు వందల నలభై ఒక్క కిలోమీటర్లు నీ నియోజకవర్గంలో రోడ్లు మంజూరైతే కనీసం రెండు కిలోమీటర్లైనా రోడ్డు పనులను పూర్తి చేసేవా ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా హౌసింగ్ సంబంధించి పాదయాత్ర సమయంలో కానీ నువ్వు ముఖ్యమంత్రి అయిన కొత్తలో ప్రతి ఏడాది ఐదు లక్షల ఇళ్ల చొప్పున ఐదు సంవత్సరాలకు ఇరవై ఐదు లక్షల ఇండ్లు నేను కడతా అని చెప్పి చెప్తాను. ఇప్పటికేమో మీ బడ్జెట్ ప్రసంగంలో ఇరవై ఒక్క లక్షల ఇళ్లను మంజూరు చేశాం, తొమ్మిది లక్షల ఇండ్లు పూర్తయినాయని చెప్తాను. నీకు సవాల్ చేస్తా ఉన్నాం, ఈ తొమ్మిది తొమ్మిది లక్షల ఇళ్ళు కాదు తొంభై వేల ఇళ్ళనైనా నువ్వు పూర్తయిన ఇళ్లను చూపించగలవా అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడగానే అవసరం లే, మీ పులివెందుల నియోజకవర్గానికి ఎన్ని ఇండ్లు మంజూరైనా, ఎన్ని ఇండ్లు పూర్తయినా, ఎన్ని ఇండ్లను లబ్ధిదారులకు మీరు అందజేశారో మీరు చెప్పగలరని ప్రశ్నిస్తున్నా. జగనన్న లేఅవుట్ అని చెప్పి మీ పులివెందుల నియోజకవర్గంలోనే ఎనిమిది వేల ఇల్లు మంజూరైతే కనీసం ఎనిమిది ఇళ్లనైనా సరే పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసింటే నీకు బహిరంగ క్షమాపణ చెప్పేదానికి కానీ సిద్ధంగా ఉన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉన్నాం. హెల్త్కి సంబంధించి కూడా ఈరోజు రాష్ట్రంలో ఏ విధమైన దుర్భర పరిస్థితులు పేద ప్రజానీకం ఎదుర్కొంటున్నారో మనమంతా చూస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కు ఈరోజు డబ్బులు కట్టలేక ఆ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీ పథకం కింద ఎవరైనా రోగులు వస్తే మేము చేయలేము, మాకు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో పెండింగ్ బకాయిలు ఉన్నాయి, వాటిని చెల్లించేటంత వరకు మేము చేయమని స్పష్టంగా చెప్తున్నాయి. ప్రసార సాధన మాధ్యమాలు మనం చూస్తున్నాం. అయినా కూడా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్య సాయం అందజేసే ఘనత మాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ల్యాండ్ భూములకు సంబంధించి కూడా అనేక రకాలైన రెండు మూడు పేజీల్లో బడ్జెట్ ప్రసంగంలో అబద్ధాలు చెప్పడం జరిగింది. పేదలందరికీ కూడా వాళ్ళ వాళ్ళకుండే గతంలో ఉన్న అనేక సమస్యలను మేము పరిష్కరించాము, అదేవిధంగా శాశ్వత భూ హక్కు చట్టం తీసుకొని వచ్చి పేదలకు మంచి చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు పేదల దగ్గర ఉన్న భూములన్నింటిని కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులన్నీ కాజేసుకుని వాటిని రెగ్యులర్ చేసుకోవాలనే ఒక దురాలోచనతో మీరు చట్టాలను తీసుకొని వచ్చేసి లక్షల ఎకరాల పేదల దగ్గర ఉన్న భూములను అధికార పార్టీ నాయకులు ఈరోజు స్వాధీనం చేసుకుని ఈరోజు వాటన్ని వాటి ద్వారా స్వల లాభం పొందుతున్నారు తప్ప పేద ప్రజలకు మీరిచ్చే శాశ్వత భూ హక్కు చట్టం ద్వారా కానీ లేకపోతే మీరు ఈ ఈ మూడు నాలుగేళ్ల కాలంలో ఇచ్చిన అనేక జీవోల వలన పేదలు లబ్ధి చెందలేదు. కేవలం బడ్జెట్ ప్రసంగంలో అంకెల గారడీకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఏ విధంగా చూసినా కూడా ఆత్మస్థుతి పరనింద పరనింద మాదిరి ఈరోజు బడ్జెట్ ప్రసంగం చేయడం జరిగింది. ఏమాత్రం కూడా మీ శాసనసభ్యులు మీ శాసనమండలి సభ్యులైనా సరే తృప్తిగా ఉన్నారా మీ మీ బడ్జెట్ ప్రసంగంలో?
అని ఒకసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి చెప్తానా. ఆఖరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ఆఖరుకు ఆఖరి పేజీలో ఆయన స్వామి వివేకానంద గారి సూక్తిని చెప్పడం జరిగింది. మనం ప్రస్తుతం ఉన్న స్థితికి మనమే బాధ్యులం. మనం భవిష్యత్తులో ఎలా ఉండాలి అనుకుంటున్నామో అది నిర్ణయించే శక్తి మన చేతుల్లోనుంది. మనం ఇప్పుడు ఉన్న స్థితి గత చర్యల ఫలితం అయితే భవిష్యత్తులో మనం ఉండబోయేది మన ప్రస్తుత చర్యల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎలా వ్యవహరించాలో తెలుసుకోవాలని చెప్పి ఒక మంచి మాట జగన్మోహన్ వివేకానంద స్వామి వివేకానంద గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడున్న స్థితికి, ఇప్పుడు ఉన్న ఈ దుర్మార్గ పాలనకు, ఈ పాలన మనమంతా అనుభవిస్తున్నాం, ఈ పరిపాలకుడి చేతిలో మనం ఇబ్బందులు పడుతున్నామంటే దానికి కారణం మనమే. ఆ రోజు ఒక మంచి పరిపాలన చేస్తాడని చెప్పి నమ్మి ఆ రోజు మనం ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈరోజు ఆ దుస్థితికి మనమే, మీరే కారకులు, నేను చేసి దుర్మార్గ పరిపాలనకు మీరే కారకులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఎలా ఉండాలో కూడా మీరే నిర్ణయించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరికీ కూడా వినయ విన్నవిస్తున్న మరో అరవై డెబ్బై రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒక మంచి సుపరిపాలనకు నాంది పలకాలి. ఈ రాష్ట్ర ప్రజానీకానికి మంచి భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఒక చారిత్రాత్మకమైన తీర్పుని తీర్పునివ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజానీకం పైన ఉందని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా ఈ దుర్మార్గ పాలన మరో అరవై డెబ్బై రోజుల్లో అంతమవుతుంది. అంతమైన వెంటనే ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు కానీ, మొత్తం కార్మికులకు, కర్షకులకు, రైతాంగానికి అందరికీ కూడా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా ఇదే ఈ రోజే డిఎస్సికి సంబంధించి ఆరు వేల వంద పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఇరవై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఏమన్నా ఈ ఉద్యోగాలను ఏమన్నా భర్తీ చేశారా, లేకపోతే అంతగానా నియామకాలు చేసుకున్నారా అర్థం కావడం లేదు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ డిఎస్సి పూర్తి కావాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ఉద్యోగుల నియామకం జరుగుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ కూడా అండగా ఉండడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నిర్వహించి ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మంచి చేస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం.